ప్రతి సంవత్సరం ఒక పిల్లవాడిని అతని తల్లిదండ్రులు వేసవి సెలవుల కోసం అతని అమ్మమ్మ గారి ఇంటికి తీసుకువెళ్ళేవారు. మళ్ళీ 2 వారాల తర్వాత అదే రైల్లో ఇంటికి తిరిగి వచ్చేవారు. అయితే ఒకరోజు ఆ పిల్లవాడు తన తల్లిదండ్రులతో, నేను ఇప్పుడు పెద్దవాణ్ణి అయ్యాను, ఈ సంవత్సరం ఒంటరిగానే అమ్మమ్మ గారింటికి వెళ్ళి వస్తాను అని చెప్పాడు. అప్పుడు ఆ పిల్లవాడి తల్లిదండ్రులు కొంచెం ఆలోచించి తర్వాత అంగీకరిస్తారు. తర్వాత రోజు వాళ్ళు రైల్వే స్టేషన్కి వెళ్ళారు. రైలు ఇంకా ప్లాట్ఫారం మీదే ఉంది. తల్లిదండ్రులు కొడుకుకు వీడుకోలు చెబుతూ పదే పదే జాగ్రత్తలు చెప్తున్నారు. అప్పుడు ఆ పిల్లాడు ట్రైన్ కిటికీలోంచి మాట్లాడుతూ, నాకు ఈ జాగ్రత్తలని తెలుసు నాన్న, మీరు ఇప్పటికే నాకు చాలాసార్లు చెప్పారు అని కొంచెం విసుగ్గా చెప్పాడు. ఇంతలో రైలు కదలబోతుందనగా ఆ పిల్లవాడి తండ్రి ట్రైన్లో ఉన్న కుర్రవాడి జేబులో ఏదో పెడుతూ గుసగుసలాడుతూ ఇలా చెప్పాడు. చూడు బాబు, నేను చెప్పింది జాగ్రత్తగా విను. నీకు అకస్మాత్తుగా ఒంటరిగా అనిపించి భయం వేస్తే వెంటనే ఇది చూడు అని చెప్పి ఆ పిల్లవాడి జేబులో ఏదో పెట్టాడు. ఇంతలో ట్రైన్ బయలుదేరింది. ఆ కుర్రాడు ఒంటరిగా ట్రైన్లో కూర్చున్నాడు. అమ్మా నాన్న లేకుండా ఆ ట్రైన్లో ప్రయాణం చేయడం ఇదే మొదటిసారి. ఆ కుర్రాడు ట్రైన్ కిటికీలో నుంచి వెనక్కి వెళ్ళిపోతున్న తన ఊరుని చూస్తూ ఉన్నాడు. ఆ కుర్రాడు చుట్టూ అపరిచిత వ్యక్తులు హల్చల్ చేస్తూ శబ్దాలు చేస్తూ ఉన్నారు. ట్రైన్లోకి ఎక్కిన వాళ్లను, దిగే వాళ్ళను చూస్తూ ఉన్నాడు ఆ కుర్రాడు. అన్నీ కొత్త ముఖాలే, తెలిసిన ముఖం ఒక్కటీ లేదు. ఆ కుర్రవాడికి తాను ఒంటరిగా ఉన్నాడని అనిపించింది. ట్రైన్లో ఒక వ్యక్తి విచారకరమైన ముఖంతో తననే చూస్తూ ఉన్నాడు. ఆ చూపు ఆ కుర్రాడి మనసులో మరింత అలజడిని రేపింది. ఇక ఒక్కసారిగా భయం వేసింది. ఆ రైలు వేగానికి కుదుపులకు కడుపులో తిప్పుతుంది. గుండెదడ మొదలైంది. సీట్లో ఒక మూలకి ముడుచుకొని కూర్చున్నాడు. ఒక్కసారిగా ఆ కుర్రాడి కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. ఆ సమయంలో తన తండ్రి తన జేబులో ఏదో పెట్టి చెవిలో చెప్పిన మాటలు గుర్తొచ్చాయి. వెంటనే వణుకుతున్న చేతులతో నాన్న తన జేబులో పెట్టిన కాగితాన్ని తీశాడు. ఆ కాగితంలో ఇలా రాసి ఉంది. అరే నాన్న, భయపడకు, నేను నీ తర్వాత భోగిలోనే ఉన్నాను అని రాసి ఉంది. అది చదివిన వెంటనే ఒక్కసారిగా ఆ కుర్రవాడిలో కొండంత ఆత్మవిశ్వాసం, గుండెల నిండా ధైర్యంతో ముఖం మెరిసిపోయింది. చిరునవ్వుతో తల పైకెత్తి కూర్చున్నాడు. అపరిచిత వ్యక్తుల మధ్య చాలా సౌకర్యంగా కూర్చున్నాడు. ఈ కథలో పిల్లవాడిలాగే మనందరి జీవితాలలో కూడా ఇదే పరిస్థితి. దేవుడు మనల్ని ఈ లోకానికి పంపించినప్పుడు మనందరి జేబుల్లో కూడా ఒక కాగితాన్ని రాసిపెట్టి ఉంచాడు. నేను నీతోనే ఉన్నాను, మీతోనే ఉంటాను, భయపడకండి, నిరాశపడకండి అని. కానీ భూమి మీద జన్మించిన వెంటనే మనం ఆ విషయాన్ని మర్చిపోయి ఏ చిన్న సమస్య వచ్చినా, ఎంత పెద్ద కష్టం వచ్చినా ఇలాంటి కష్టాలతో దిక్కుతోచక తిరుగుతున్న మరొకరిని సహాయం చేయమని మనమే అడుగుతూ ఉంటాం. ప్రస్తుత ప్రపంచంలో మనుగడ కోసం పోరాడుతున్న ఈ పరిస్థితుల్లో ఆ భగవంతుడు నీ కోసం మరో కంపార్ట్మెంట్లో సహాయం చేయడానికి తప్పకుండా వేచి ఉంటాడు. శ్రీ మహావిష్ణువు రూపంలో ఉన్న దేవాది దేవుణ్ణి విశ్వసించండి, ఆయనపైనే నమ్మకం ఉంచండి. మన ఈ జీవిత ప్రయాణమంతా మన స్వామి మనకు తోడుగా ఉంటాడు. జై శ్రీమన్నారాయణ.